Team India I C C rankings లో సంచలనం సృష్టించింది. క్రికెట్ క్రికెట్ మొదలైనప్పటి నుండి ఇప్పటి వరకు ఏ టీం కూడా సాధించలేనిది సాధించి చరిత్ర సృష్టించింది. అవును ఫ్రెండ్స్, బేజ్బాల్ టీం ని కుమ్మేసి సిరీస్ ని నాలుగు ఒకటితో గెలిచేయడమే కాదు, ICC Rankings లో నెంబర్ వన్ స్థానాన్ని దక్కించుకుంది. అంటే టెస్ట్ ఫార్మాట్ లో Team India నెంబర్ వన్ అయిందా, లేదంటే డబ్ల్యూటీసీలో నెంబర్ వన్ ప్లేస్ కి చేరిందా? మరి ఓడిఐ ఫార్మాట్ లో ఏ టీం నెంబర్ వన్ ప్లేస్ లో ఉంది, టీ ట్వంటీ ఫార్మాట్ లో టాప్ లో ఉన్న టీం ఏది అన్న ప్రశ్నలన్నింటికీ ఒకే ఆన్సర్, అన్ని అన్నింట్లో టీమిండియానే నెంబర్ వన్. టెస్ట్ ఫార్మాట్ లో నెంబర్ వన్ టీం మన Team India, ఓడిఐ ఫార్మాట్ లో నెంబర్ వన్ టీం మన Team India, T twenty format లో నెంబర్ వన్ టీం మన Team India, డబ్ల్యూటీసీలో కూడా నెంబర్ వన్ టీం మన టీమిండియానే. ఇలా క్రికెట్ హిస్టరీలో నాలుగింట్లో నెంబర్ వన్ స్థానాన్ని దక్కించుకున్న ఒకే ఒక్క టీం మన Team India. గర్వంగా ఉంది కదా, చాలా గర్వంగా ఉంది కదా. నాకైతే పిచ్చ హ్యాపీగా ఉంది. యాక్చువల్ గా మనం ఫోర్త్ టెస్ట్ గెలవగానే అన్ని ఫార్మాట్లు మనమే నెంబర్ వన్ అయ్యాం. బట్ ఐసీసీ వెబ్సైట్ లో అఫీషియల్ గా పబ్లిష్ కాలేదు. టెస్ట్ ఫార్మాట్ లో ఆస్ట్రేలియానే నెంబర్ వన్ పొజిషన్ లో కనిపించింది. కానీ ఇప్పుడు లేటెస్ట్ గా రిలీజ్ చేసిన ICC Rankings లో అన్ని ఫార్మాట్లలో Team India టాప్ పొజిషన్ ని సొంతం చేసేసుకుంది. టెస్ట్ ఫార్మాట్ లో ఆసీస్ ని వెనక్కి నెట్టేసింది. లేటెస్ట్ ర్యాంకింగ్స్ లో మన టీం నూట ఇరవై రెండు రేటింగ్స్ తో టెస్ట్ ఫార్మాట్ లో నెంబర్ వన్ అయింది. ఇక సెకండ్ ప్లేస్ లో నూట పదిహేడు రేటింగ్స్ తో ఆస్ట్రేలియా ఉండగా థర్డ్ పొజిషన్ లో నూట పదకొండు రేటింగ్స్ తో ఇంగ్లాండ్ నిలిచింది. నూట ఒక్క రేటింగ్ తో నెంబర్ ఫోర్ లో New Zealand, ninety nine ratings తో South Africa fifth place, eighty nine ratings తో పాకిస్తాన్ సిక్స్త్ ప్లేస్ లో ఉంది. ఇక తర్వాత మిగతా టీమ్స్ ఉన్నాయి. అటు ఓడిఐ ఫార్మాట్ తీసుకున్న మన team one twenty one rating points తో ఫస్ట్ ప్లేస్ ని కైవసం చేసుకుంది. ఇక ఇక్కడ కూడా సెకండ్ ప్లేస్ లో ఆస్ట్రేలియా ఉంది నూట పద్దెనిమిది రేటింగ్ పాయింట్స్ తో. థర్డ్ ప్లేస్ లో సౌత్ ఆఫ్రికా, ఫోర్త్ ప్లేస్ లో పాకిస్తాన్, ఫిఫ్త్ ప్లేస్ లో న్యూజిలాండ్ ఉంది. ఇక టీ ట్వంటీ ఫార్మాట్ లో చూసిన రెండు వందల అరవై ఆరు రేటింగ్స్ తో టాప్ పొజిషన్ లో ఉంది మన Team India. సెకండ్ ప్లేస్ లో రెండు వందల యాభై ఆరు రేటింగ్స్ తో ఇంగ్లాండ్, థర్డ్ ప్లేస్ లో రెండు వందల యాభై ఐదు రేటింగ్స్ తో ఆస్ట్రేలియా, ఫోర్త్ ప్లేస్ లో రెండు వందల యాభై నాలుగు రేటింగ్ తో న్యూజిలాండ్, ఫిఫ్త్ ప్లేస్ లో పాకిస్తాన్ రెండు వందల నలభై తొమ్మిది రేటింగ్స్ తో నిలిచాయి. మిగతా టీమ్స్ ఆ తర్వాత ఉన్నాయి. ఇక డబ్ల్యూటీసీ పాయింట్స్ టేబుల్లో కూడా మన టీం టాప్ లో జెండా పాతేసింది. Team India ఈ డబ్ల్యూటీసీ సైకిల్లో ఇప్పటి వరకు తొమ్మిది మ్యాచ్లు ఆడితే అందులో ఆరు మ్యాచ్లు గెలిచింది, రెండు మ్యాచ్లు ఓడింది, ఒక మ్యాచ్ డ్రాగా ముగిసింది. ఇక మన టీం విన్నింగ్ పర్సంటేజ్ sixty eight point five one. ఇక సెకండ్ పొజిషన్ లో న్యూజిలాండ్, థర్డ్ పొజిషన్ లో ఆసీస్, ఫోర్త్ పొజిషన్ లో బంగ్లాదేశ్, ఫిఫ్త్ పొజిషన్ లో పాకిస్తాన్ టీంలున్నాయి. మన వాళ్ళ దెబ్బకి ఇంగ్లాండ్ టీం డబ్ల్యూటీసీ టేబుల్లో ఏకంగా ఎనిమిదవ స్థానానికి పడిపోయింది. ఇలా మన టీం ప్రపంచ క్రికెట్ లో దుమ్ము దుమ్ము దులిపేస్తూ అన్ని ఫార్మాట్లలో తగ్గేదేలే అనేలా సింహాసనం వేసుకుని దర్జాగా కూర్చుంది. మరి మన టీం అన్ని ఫార్మాట్లలో నెంబర్ వన్ అయినందుకు మీరు ఫుల్ హ్యాపీగా ఫీల్ అయితే హ్యాట్స్ ఆఫ్ Team India అని కమెంట్ చేయండి. ఈ అప్డేట్ నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.